Hi, welcome to Thonduru brothers channel. చూడండి, గండి యాత్ర, గండికి నడుచుకుంటూ పోతున్నాం. మేము కూడా అన్నం తింటున్నాం. అక్కడ మా భార్య అన్నం తింటుంది చూడండి ఫ్రెండ్స్. అందరికీ ఎవరు పోయినా దా ఉంటి బండ్లు నిలబెట్టి, బస్సులు నిలబెట్టి, బైకులు నిలబెట్టి అన్నం తిందు రండి అని పిలుస్తుంటారు ఫ్రెండ్స్. ఎవరైనా తినచ్చు. నడుచుకుంటూ పోయే వాళ్ళ అక్క ఆడ నిలబడుకొని అందరికీ అన్నం తిందురండి అంటుంటుంది. గండికైతే మేము బైకులో వెళ్ళాం ఫ్రెండ్స్. మేమైతే నడుస్తూ వెళ్ళలేదు. చాలామంది నడుస్తూ పోతుంటారు చూడండి. మేము కూడా అన్నం తింటున్నాం. మా బాబు లాస్ట్ వీక్ ఉజ్వలు, మా వైఫ్, మా చిన్న పాప అందరం పోయినాం ఫ్రెండ్స్. చూడండి, ఆడొచ్చేసి చూడండి దావలో ఎంతమంది నడుచుకుంటూ పోతున్నారు. బైక్లో పోతుంటానే వీడియో తీసుకుంటూ పోయాను ఫ్రెండ్స్. చూడండి నడుచుకుంటూ పోతున్నారు ఎంతమంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా, శ్రీ ఆంజనేయం జై శ్రీరామ్ అనుకుంటా పోతున్నారు. కొంతమంది అయితే ఇంకా ఆడాడ జెండాలు పట్టుకొని జై ఆంజనేయ స్వామిటి జెండాలు పట్టుకొని నడుచుకుంటూ పోతున్నారు. నేను కూడా పెళ్ళి పెళ్ళి కాకముందు రెండు మాటలు నడుచుకుంటూ పోయినా ఫ్రెండ్స్. రెండు మాటలు మూడు మాటలు పోయినా. మళ్ళీ పెళ్ళి అయినాక ఇంకా మా భార్య పిల్లలు ఉన్నారు కాబట్టి నడుచుకుంటూ వాళ్ళు ఏడొస్తారని వాళ్ళ బండ్లో పిలుచుకొని పోయి పోతుంటా ఫ్రెండ్స్. చూడండి అక్కడక్కడ కూల్ డ్రింక్స్ అవి ఇవి ఉంటాయి. జనం అయితే ఈ సంవత్సరం చాలామంది ఎక్కువ జనం వచ్చినారు. ఎంత జనం అంటే అసలుకు ఈ జనాన్ని నేను ఏ సంవత్సరం చూడలేదు, అంత జనం వచ్చినారు. వేంపల్లి వేంపల్లి కాడ నుంచి ఇంకా ఎక్కువ జనాలు నడుచుకుంటూ పోతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వేంపల్లిలో బస్సు దిగి ఆడ నుంచి ఆటికి నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. గండిలో గుండ్లు తీసే కాడ కూడా గుండ్లు తీసేటోళ్ళు కూడా అప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు చాలా మంది అయినారు గుండ్లు గీకేటోళ్ళు కూడా. అప్పుడు అంత లేదు, ఇప్పుడైతే చాలా పెరిగిపోయింది. జనాలు అయితే చాలా విపరీతంగా ఎక్కువ ఉన్నారు. అయితే దేవుని కాడికి ఆంజనేయ స్వామి కాడికి రాంగ రాంగ జనాలు వచ్చేది ఇంకా పెరుగుతూనే ఉంది. చూడండి ఆడాడ అన్నదానాలు కూడా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక్కడ అన్నదానం చేసినారు. ఇంకొంత ముందుకు పోతే అక్కడ కూడా అన్నదానం చేస్తున్నారు ఫ్రెండ్స్. మేమైతే అక్కడ తిన్నాం, ఫస్ట్లోనే తిని వచ్చేసినాం. మేము పొద్దునైతే ఇంటికాడ కూడా ఏం తినలే. మనకి అన్నం చాట అన్నదానం దేవుని ప్రసాదం ఉంటుందని నమ్ముకొని వచ్చినాం. మాకైతే దొరికింది ఫ్రెండ్స్, తినేసినాం. చూడండి ఎక్కడ చూసినా జనాలే నడుచుకుంటూ పోతారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ నడుచుకుంటూ పోతున్నారు.
ఇది ఇక్కడ కూడా చూడండి అన్నదానం చేస్తున్నారు, అన్నదానం చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఎంత జనం ఉన్నారు. ఈడ ఈడ ఇక్కడ ముంగరంత ముందుకు పోతే అక్కడ అరటి పండ్లు ఇస్తున్నారు. లారీలలో బస్సులు బస్సులు అయితే ఫ్రీ బస్సులు తిరిగినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొత్తగా గుడి కడుతున్నారు ఆంజనేయ స్వామిది. అంతా పడగొట్టి పాత గుడి కొత్తగా మళ్ళీ కడుతున్నారు ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామి దర్శనం అయితే మాకైతే బాగా జరిగింది ఫ్రెండ్స్. క్యూలో పోయినాం. స్పెషల్ దర్శనము యాభై రూపాయలు, మామూలు దర్శనం అయితే పది రూపాయలు. నడుచుకుంటూ పోయేటోళ్ళకు దగ్గరగా దర్శనము, మామూలుగా పోయేటోళ్ళకు దూరం దర్శనం ఫ్రెండ్స్. చూడండి ఆంజనేయ స్వామి కాడ ఎంత బాగుందో, జనాలు అయితే ఎంత మంది జనం ఉన్నారు చూడండి. జనాలు అయితే చాలా పెరిగిపోయినారు జనాలు. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.